ప్రభాస్ అన్న కన్నప్ప మూవీలో ఒక గెస్ట్ రోల్ చేస్తున్నాడని అందరికీ తెలుసు. అయితే అది లార్డ్ శివ క్యారెక్టర్ అని కూడా చాలా మందికి తెలుసు. కానీ నిన్న కన్నప్పలో నుంచి అయితే ప్రభాస్ అన్న ఫ్యాన్స్ మాత్రం చాలా ఫీల్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు లార్డ్ శివ రోల్స్ చేస్తున్నప్పుడు ప్రభాస్ అన్నకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారా లేకపోతే అక్షయ్ కుమార్ గారికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారా? ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా మంది ఫ్యాన్స్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు నిన్నటి నుంచి. ప్రభాస్ అన్న మ్యాక్సిమం ఎవరి మూవీలో గెస్ట్ రోల్ అనేది చేయరు, కానీ మామూలుగా ఈ మూవీలో ఒప్పుకున్నారు. అలాంటప్పుడు ప్రభాస్ అన్న ఎలా చూపించాలి అని చెప్పి ఫ్యాన్స్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. ప్రభాస్ అన్నది కూడా లుక్ తొందరలోనే వదులుతారేమో చూడాలి మరి ఎలా ఉంటుంది అసలు ఏంటి అనేది అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. ప్రభాస్ అన్న ఇప్పటికే వరుసగా పాన్ ఇండియా మూవీస్ ఒక త్రీ ఫోర్ ఉన్నాయి. అయినా సరే ఈ మూవీకి అనేది సమయం ఇచ్చి చేస్తున్నాడు. చూడాలి, కొద్దిగా బాగుండేటట్టే చేస్తారు అని మనమైతే అనుకుంటాం. దీనిపైన మీరేమనుకుంటున్నారు? ప్రభాస్ అన్న వరుసగా రాజాసాబ్, సలార్ టూ ఇలా పాన్ ఇండియా మూవీస్ అనేవి కంటిన్యూగా ఉన్నాయి. ఇలాంటి టైంలో చూద్దాం మరి ఎలా ఉండిద్దని అనుకుంటున్నారు. నేనైతే ప్రభాస్ అన్న లుక్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను, చూడాలి. నిన్న లుక్ వచ్చిన తర్వాత మరి ఎవరికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారనే డైలమాలో అందరూ ఉన్నారు. అందులో నేను కూడా ఉన్నాను. కొన్ని రోజులు అయితే అందరికీ క్లారిటీ అనేది వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందని. ఆ మూవీకి అయితే చాలా పెద్ద మైలేజ్ వచ్చింది ప్రభాస్ అన్న వల్ల. ఇది ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే ప్రజెంట్ అంత బూస్ట్ రావటానికి పాన్ ఇండియాలో ప్రభాస్ అన్న గెస్ట్ రోల్ చేస్తున్నాడు అని ఇప్పటికే చాలా బయట బజ్ అనేది క్రియేట్ అయింది ఆ మూవీ పైన. చూద్దాం మరి ఏం జరుగుతుందో అనేది వెయిట్ చేసి చూడాలి. ఓకే ఫ్రెండ్స్, అన్నట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను.